అందరికీ నమస్కారం. Welcome to our channel. Ashok Gajapathi Raju గారు MANSAS Trust చైర్మన్. గడిచిన ఐదు సంవత్సరాల్లో Ashok gajapathi raju గారిని గడిచిన వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. MANSAS Trust చైర్మన్ పదవి నుంచి ఆయన్ని తొలగించాలని విశ్వ ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ MANSAS Trust చైర్మన్ తాలూకా విషయాలు, ఆయన్ని ఏ విధంగా తొలగించాలనుకున్నారు, వాటికి సంబంధించి వివరణ ఇవ్వడానికి మనతో ఉన్నారు ఎన్ఎల్ సురేష్ గారు. సార్ నమస్కారం.
సార్ నమస్తే సార్.
సార్, మనం చూసాం MANSAS Trust చైర్మన్ Ashok Gajapathi Raju గారి ఇబ్బందులు గడిచిన ఐదు సంవత్సరాల్లో మాజీ కేంద్ర మంత్రిగా చేయడం జరిగింది ఆయన. అదేవిధంగా లక్షల ఎకరాలు వాళ్ళ కుటుంబం నుంచి విరాళంగా ఇవ్వడం జరిగింది. అటువంటి వ్యక్తిని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టారు MANSAS Trust చైర్మన్ పదవి నుంచి తొలగించాలని చెప్పేసి. అయితే అసలుకి ఆ తొలగించడంలో కీలక వ్యక్తులు ఎవరంటారు, అసలుకి ఏ విధంగా తొలగించాలనుకున్నారు, మీరేమంటారు?
అసలుకి సార్ ఇక్కడ ప్రజలకి చెప్పాల్సింది MANSAS Trust ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పాటు చేయడం జరిగింది. అలక గజపతి మహారాజు గారు, అలక నారాయణ గజపతి మహారాజు గారి పేరు మీద ఈ MANSAS Trust ఏర్పాటు చేయడం జరిగింది అప్పట్లో. అయితే సార్ ఈ MANSAS Trust యొక్క యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజలకి ఆరోగ్యం, విద్య, వైద్యం, క్రీడలు, సమాజ అభివృద్ధికి సమాజ అభివృద్ధి కోసం వీటిని ప్రజల్ని ఈ కళలు, సంగీతం వీటన్నిటి ద్వారా సమాజ అభివృద్ధి కొరకు ఏర్పాటు చేసిందే MANSAS Trust. ఈ MANSAS Trust అనేది మన Ashok gajapathi raju వారి వంశానికి సంబంధించినది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ట్రస్ట్ వెనక వేల కోట్ల విలువ చేసే భూములు ఉన్నాయి. దాదాపుగా ఒక లక్ష పైగా ఎకరాల భూమి ఉంది. పది లక్షల పైగా విలువ చేసే ఆ భూమి యొక్క వాల్యూ తాలూకు అక్కడ ఉంది. అయితే ఇక్కడ మనకు Ashok gajapathi raju గారిని తొలగి తొలగించడానికి కారణం ఏంటంటే టీడీపీలో is a ఒక ముఖ్యమైన వ్యక్తి. ఆ ఉత్తరాంధ్ర సైడు బాగా పలుకుబడి మంచితనం పేరున్న ఒక గొప్ప వ్యక్తి. అంటే పార్టీలో, టీడీపీ పార్టీలో ఎంత పెద్ద వ్యక్తి అనేది, మంచి వ్యక్తి అనేదితో పాటు ప్రజల్లో మంచి పేరున్న వ్యక్తి, అంటే వాళ్ళ తరతరాలుగా వాళ్ళ కుటుంబానికి ఉన్న పేరు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫస్ట్ ఆ ఉత్తరాంధ్ర సైడ్ నుంచి విజయసాయిరెడ్డి గారు కొన్ని కొన్ని వాటి మీద కమిషన్ల రూపంలో డబ్బులు తీసుకొని జగన్ గారికి ఇచ్చే కార్యక్రమం అనేది అప్పటి ప్రభుత్వంలో నడుస్తూ ఉండేది. అయితే ఇక్కడ వానికి కన్నేసింది సింహాచలం టెంపుల్.
ఓకే.
ఆ టెంపుల్ యొక్క ఆదాయం యొక్క ఆదాయాన్ని లాగేసి ఆ టెంపుల్ వెనక భూముల్ని కూడా మనం రాపిచ్చేసుకుంటే ఇది జగన్ గారికి వాటా ఇవ్వచ్చు అని ఒక కుట్ర పన్నతితో ఆ ఆలయానికి ట్రస్ట్ చైర్మన్గా ఉన్న Ashok gajapathi raju గారిని రాత్రి రాత్రి జీవోని పాస్ చేసి రాత్రి రాత్రి ఏ కారణం లేకుండా అతన్ని తీసేయడం జరిగింది.
ఎందుకంటే అక్కడ ట్రస్ట్ దగ్గర ఆ దేవాలయ శాఖ డీసీ మీద ఈ విజయశాంతిరెడ్డి యొక్క శాంతి ఇన్సిడెంట్ ఉంది కదా, మీకు తెలుసు కదా శాంతి, ఆ శాంతి గారి చేత ఇసుక దాడి ఆ శాఖ అక్కడ దేవాలయ శాఖ డీసీ మీద దాడి చేసి ఈయన మీద, అంటే ఈ ఈయన ఆధ్వర్యంలో ఇలాంటి జరుగుతున్నాయనే కుట్రకి ఆ శాంతి ద్వారా కుట్ర లేపి పన్నులు వసూలు చేయట్లేదని చెప్పేసి ఇవన్నీ కుట్రల దాకా ఈయన మీద ఒక బ్యాడ్ చెడ్డ పేరుగా క్రియేట్ చేయడానికి వెనక శాంతి గారితో కుట్ర పన్న కుట్ర ఇది. ఎవరు? విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో. అలా అవన్నీ క్రియేట్ చేసి రాత్రి రాత్రికి జీవో జారీ చేసి మన Ashok Gajapathi Raju గారిని తప్పించడం జరిగింది. ఎలా? దాంతో పాటు వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిని, ఎక్కడో ఉన్న వ్యక్తిని, అంటే సంచయిత అనే ఒక ఆవిడని తీసుకొచ్చేసి దీనికి నువ్వే, నీకే అర్హత ఉందని చెప్పేసి ఆమెను ఇమీడియట్గా దానికి ఆ ట్రస్ట్కి చైర్మన్గా చేయడం జరిగింది. ఏది? సింహాచలం టెంపుల్కి. దీంతో పాటు MANSAS Trust కూడా ఈమెని చైర్మన్ చేయడం జరిగింది. అంటే ఏకదాటిగా రెండుని రెండు దగ్గర నుంచి ఆయన చేయడం తీసేయడం జరిగింది. సో ఆమెకి ఏమీ తెలీదు. సో వీళ్ళు రావాల్సిన ఆదాయం కోసం ఆ గుడి చుట్టూ ఉన్న భూమిని, ఆ ఆదాయాన్ని తీసుకుని వెళ్ళి జగన్ గారికి ఇవ్వడం మన విజయసాయిరెడ్డి వల్ల జరుగుతుంది. అంటే ఆ జరిగే క్రమంలో డబ్బులు జగన్మోహన్ రెడ్డికి సరిపోలే సరిపోలే కుదరట్లే అవకాశం, అసలుకి నువ్వు నేను ఎక్స్పెక్ట్ చేసిన మనీ రావట్లేదు అని చెప్పేసి, కమిషన్ రావట్లేదు అని చెప్పేసి విజయసాయిరెడ్డిని తొలగించారు. తొలగించి వాళ్ళ బంధువైన వైవి సుబ్బారెడ్డిని ఆ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా అక్కడ ఏర్పాటు పంపించడం ఆ ప్రభుత్వంలో జగన్ గారు పంపించారు. అంటే ఫస్ట్ కుట్ర అయిపోయింది. ఇంకా ఏది?
ఓకే.
మన Ashok Gajapathi Raju మీద, MANSAS Trust మీద ఒక కుట్ర అనేది ఫస్ట్ది ఫెయిల్ అయిపోయింది. ఇదే గ్యాప్లోన మన Ashok gajapathi raju గారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఏది? జీవో నెంబర్ డెబ్బై ఐదు మీద. సరే, ఇట్లా ఉన్న పలంగా తీసేశారు. What is reason? మా యొక్క సర్క్యులేషన్లో మా యొక్క MANSAS ట్రస్ట్కి ఎవరైతే ఉంటారో వాళ్ళ తదనంతరం పెద్ద కొడుకు ఇవ్వాలి. ఆ పెద్ద కొడుకు లేకపోయినా తీసుకోకపోయినా వాళ్ళ యొక్క చిన్న కొడుక్కి ఇవ్వాలి. సో ఇక్కడ నాకు కదా సంబంధించినది ఆమెకి ఎలా ఇస్తారని చెప్పేసి కోర్టుల కేసు వేస్తే ఆఖరికి జీవో నెంబర్ డెబ్బై ఐదు కోర్టు జీవోని హైకోర్టు కొట్టేసి తిరిగి మళ్ళీ Ashok Gajapathi రాజునే MANSAS ట్రస్ట్కి చైర్మన్గా చేయడం జరిగింది. ఇలా నడుస్తున్న క్రమంలో ఇప్పుడేమైంది, Ashok Gajapathi Raju ఆ MANSAS ట్రస్ట్కు సంబంధించిన ఆ సింహాచలం టెంపుల్కి సంబంధించిన వేల కోట్ల భూములు ఆ ఉత్తరాంధ్ర సైడ్, ఆ విజయనగరం ఆ సైడ్ మొత్తం ఉన్నాయి. సో వాటిని లాగేసుకోవాలి. ఎలా లాగేసుకోవాలా? మూడు రాజధానుల పేరు కింద వైవి సుబ్బారెడ్డిని పంపించి మూడు రాజధానులకు మాకు ఒక భూమి కావాలి కదా, ప్రభుత్వ కార్యకలాపాలకి కొన్ని బిల్డింగ్లకి భూమి కావాలి కదా అని చెప్పేసి కొన్ని భూములు కొట్టేయడానికి కూడా కుట్ర వైవి సుబ్బారెడ్డితో చేయడం జరిగింది. అలా భూముల్ని, ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి ఉన్న పేరు మామూలు పేరు కాదు, వాళ్ళ ట్రస్ట్కున్న భూములు చాలా వేల కొద్ది ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి ఎకరాలు, వాటి మీద పది లక్షల కోట్ల పైన ఉన్నాయి. సో ఆ భూములు లాగేయడానికి కూడా కుట్ర పడడం జరిగింది. అయితే ఇవన్నీ ఎక్కడికక్కడ ఆ దేవుడి సింహాచలం దేవుడు చూశాడు. Ashok gajapathi raju గారి వంశ ప్రకారం, ఆయన మంచితనం ప్రకారం అక్కడున్న వాళ్ళు కూడా దాన్ని లాగేసుకోకుండా కూడా దేవుడి దయ వల్ల కాపాడడం జరిగింది. సో దీని వెనక ఎటు తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే ఆయనకి భూములు లాక్కుందామా, అది ఏ భూములైతే పేదల ప్రజల భూములైనా ఆయనకు సొంతం లేదు అంటే పట్టించుకోడు, దేవాదాయకు సంబంధించిన భూములైనా పట్టించుకోడు.
ఓకే.
సో ఆ పరిపాలనలో మనం ఏం చేసినాం, భూములు ఎక్కడికక్కడ కబ్జా చేసినారని చెప్పేసి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అదే ఆయన ప్రభుత్వంలో హిందూ దేవాలయం మీద కూడా ఎన్ని దాడులు జరిగాయి కూడా మనకు తెలుసు. అంటే దేవుడు లేదు, ప్రజలు లేదు, అంటే భూమి నాకెట్ట తిరిగి భూములు లాగేసుకోవాలా అనే కుట్రతో ఆయనను ఎలాగైనా పడగొట్టేయాలా, ఆయనకి ఎలాగైనా చెడ్డ పేరు తీసుకురావాలని కుట్రతో చేశారు. కానీ ఇప్పటికీ దేవుడి దయ వల్ల ఆయనకి ఎలాంటి చెడ్డ పేరు రాలేదు. ఫస్ట్ నుంచి ఆయన తినే ఆయన అక్రమదారుడని, ట్రస్ట్ భూములు కొట్టేశాడని, ఆ దేవాదాయ యొక్క సంపదని అక్కడ దేవుడు తినేశాడని చెప్పేసి చాలా రూమర్లు. అంటే మేము భూములు కొలవడానికి కూడా బుల్డోజర్స్ పంపించారు అప్పట్లో. భూములు ఎంత ఉన్నాయని కొలవడానికి కూడా బుల్డోజర్స్ పంపించారు. భూములు కొలవడానికి బుల్డోజర్స్ ఎందుకు అంటే ఎక్కడికక్కడ కుట్రలు పండితే కూడా ఏవి సాగలేదు. ఎందుకంటే అక్కడున్న భూముల విలువ వేల కొద్ది, అంటే ఒక ఐదు ఎకరాలు కలిసి రెండు వందల కోట్ల పైన ఉన్నాయి. అటువంటి భూములు లాగేసుకోవడానికి ఇంత కుట్రలు పడినా కూడా సాగలేదు. హిందూ దేవుళ్ళని టెంపుల్ని పగలగొట్టడం, వాటి యొక్క భూముల్ని కొల్లగొట్టడం, వాటికి వచ్చే ఆదాయాన్ని కొల్లగొట్టడం, వీటన్నిటి ద్వారా చేస్తే అక్కడ ఆటలు సాగలేదు. ఇది అండి దీని వెనక MANSAS Trust యొక్క వెనక ఒకటి విజయసాయిరెడ్డి ద్వారా శాంతి అనే పథకం కుట్ర, రెండు వైవి సుబ్బారెడ్డి ద్వారా మూడు రాజధానుల భూమి కావాలనే కుట్ర. ఈ రెండు కుట్రల ద్వారా ఆ MANSAS Trust అండ్ అశోక గజపతి రాజుని ఎంత బ్లేమ్ చేసినా ఎక్కడికక్కడ ఆటలు సాగలేదు. దీనిపై అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా గొప్పగా మాట్లాడని చెప్పింది, ఖండించడం కూడా జరిగింది. సో ఇది దీని వెనక ఉండేది.
చూద్దామండి, కూటమి ప్రభుత్వం దీని మీద పూర్తి విచారణ జరిపించి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకుని ఆశిద్దాం. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.